Audio Jungle. Audio Jungle.
నా పేరు మంజమ్మ, వాళ్ళ పెద్దమ్మ. ఇప్పుడు చనిపోయిండే పాప వాళ్ళ పెద్దమ్మ నేను.
కొద్దిగా వెనక్కి రానా?
ఆ పాపకు జరిగిన అన్యాయానికి ఇంకో బిడ్డకు జరగకూడదు. మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగల్లా. మా బిడ్డకి ఏం జరిగిందంటే ఇట్లా జరిగింది కదా, దానికి మీరు న్యాయం చేస్తేనే మేము ఈ రోడ్డు నుంచి లేస్తాం, లేదంటే న్యాయం జరగదు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు అనుమానం ఉండాది, మాకు చెప్తున్నారు. మేమేమి ఈ ఊరు కాదు, పరావూరు.
చెప్పు, చెప్పు. పెద్దమ్మ అంటే
వాళ్ళ పేర్లు తెలదు కదా.
ఏ రారా.
పిల్లోడు చెప్తాడు, చెప్పలే.
చెప్పురా.
మంజు, గిత్త, నవీను.
గిత్త అంటే నవీన్.
నవీను, హరిత, అంతే.
హరితనా? హరిత, మంజు.
హరిత అనే అమ్మాయి ఇంటికాడికి వస్తుందా?
వస్తా.
వచ్చి ఏం చేస్తుంది?
కొసుకి కొట్టుకి అట్లా వస్తాను.
ఇక్కడ రా.
సార్, మాకు ఆ ముగ్గురు పైన అనుమానం సార్. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం జరిగేంత వరకు.
ఇంతకుముందు ఇద్దరికి జరిగింది.
ఇంతకుముందు ఇద్దరికి జరిగింది.
జరిగింది సార్, దాన్ని కూడా పట్టించుకోలేదు.
అప్పుడు వాళ్ళ కేసు కూడా పట్టించుకోలేదు. అప్పుడు వాళ్ళు దానం చేసేయండి, మేము అన్నీ చేస్తామని చెప్పినారు. అప్పుడు వాళ్ళ కేసు కూడా తీసుకోలేదు, నార్మల్గా వదిలేసినారు. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి కేసు కూడా అలా అయిపోతుంది. ఒకసారి హెడ్ మాస్టర్ దాగులో మాట్లాడి విచారించి కేసు మాకు అంత కట్టి మాకు న్యాయం పూర్తిగా జరిగేంత వరకు అమ్మాయి మాకొద్దు, బాడీని అట్లే తీసుకుని వెళ్ళండి, వెళ్ళండి, మాకు న్యాయం జరిగిపోని మళ్ళీ మేము బాడీ తెచ్చి, బాడీని మేము తెచ్చుకుని మా వాళ్ళ దాన సంస్కారం మేము చేసుకుంటాం.
పనిలో ఉన్నాను చెప్పండి. పనిలో ఉన్నాను అని చెప్పండి.
ఫోన్ చేస్తాను, వస్తాను.
లేదంటే నేను వచ్చి నేను వస్తాను చెప్పండి. ఊర్లో నీకు వస్తాను నేను. వదిలేయ్.
ఆయన నేనే.
అవునా?
ఏం జరిగిందో చెప్పు. చెప్పు నాయనా.
గట్టిగా చెప్పు బాబా, చిన్న కొంచెం గట్టిగా.
ఆ పాపకి కాలు ఊడినాయి. ఏం కాలు ఇంతలా ఊడిపోయినాయి అని అడిగినా నేను. ఆ బిడ్డ నాకు చెప్పలేదు. ఏమా కాలు వచ్చి ఇటురాయి పడిపోయింది, గుండ్రాలు వచ్చి పడిపోయినాయి కాలు మీద, కాలు వాపు వచ్చిందమ్మా అని చెప్పింది.
ఫోన్ బిస్కెట్ పెట్టుకొని మాట్లాడుతున్నాను సార్. చెప్పండి సార్.
అవును సార్, అవును సార్, అవును సార్.
సైలెంట్ కొనండి.
సార్ మీరు అవును సార్, అవును సార్, అవును సార్. అందుకే సార్ నేనేం చెప్తా ఉన్నానంటే, నేను చెప్పింది మళ్ళీ ఒకసారి వినండి sir. Sir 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 మీరు చెప్పేది అంతా మాకు అర్థమవుతా ఉన్నది. మీరు ఏమని చెప్తా ఉన్నారంటే, మీరు దాన సంస్కారం చేసేయండి, మళ్ళా మీరు రండి, మేమన్నీ న్యాయం చేస్తాము అని మీరు చెప్తున్నారు. హలో, అదే దాన సంస్కారం చేసేయండి. అవును సార్. ఏంటి సార్, సార్ మీరు మార్చిలో పెట్టుకోండి సార్, ఎత్తుకొని పోయి మళ్ళీ మేము తెచ్చుకుంటాము.
మాకు న్యాయం జరగాల.
మాకు న్యాయం అయిపోయినాకనే మీరు మార్చిలో పెట్టుకోండి సార్, మేము తెచ్చుకుంటాం మళ్ళా. సార్ మీరు ఒకసారి ఇక్కడికి రండి సార్, మీకు అర్థాలు అవుతాయి సార్. మీరు రండి సార్, మేము కావాలంటే నైట్ ఎంత కూడా.
వాళ్ళ పేర్లు చెప్పినాడే, వాళ్ళ కొడుకు చెప్పినాడు.
పెనిగాని ప్రసాద్.
కొంచెం కొంచెం
ఆడ వీడు పెట్టాలి పోలీసులు బండి.
ఎందుకురా అందరికీ నా మీద
ఏం లేదంటే వచ్చి రాకుండా జరుకో జరుకో అంటే వాళ్ళు
ఇప్పుడు వచ్చి జరుపుకో జరుపుకో
సార్ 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 మీద.
ఏం లేదా?
మాకు రెస్క్యూ కావాలి మాకి మొత్తం. ప్రతి ఒక్క ఇప్పుడు సార్ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది సార్. మేము వదిలిపోయి మేము డ్యూటీలు పోవాలా? మేము అందరికి ఇంటికి సీసీ కెమెరా పెట్టుకోపోయే కాదు, ఓకేనా? కరెక్టా? మాకు న్యాయం కావాలా? బాడీ తీసుకెళ్ళిపోండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగిన బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. ఎట్లా చనిపోయింది అమ్మాయి, కరెక్ట్? మాకు న్యాయం ఇవ్వండి, ఎత్తుకోబండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, ఏమన్నా అంతే.
అంతే అంతే.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
<laughs>
ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
జరగాలి, ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
జరగాలి,
జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
విజయ్ ఒకడు, నవీన్ ఒకడు, హరిత పాప హెల్పింగ్ వాళ్ళు.
ప్రసాద్ ఒకడు.
ప్రసాద్ కాదులే.
ఆయన గిత్త గిత్త అని అంటే ప్రసాదే. పెద్ద ఆయన పేరు నవీను, చిన్న ఆయన పేరు ప్రసాద్.
దేనికోసం వచ్చినా చెప్పండి నాకు.
మా బిడ్డకు అన్యాయం జరిగింది సార్. మా బిడ్డకు న్యాయం జరగల, మాకు న్యాయం
మా బిడ్డకు న్యాయం
నాకు కొంచెం వెనక్కి రానా.
జరగల.
జరగలేదు సార్.
అంతే.
తప్పు చేసిన శిక్షించాలా?
తప్పు చేయను శిక్షించాలా?
శిక్షించాలా?
దాకా
అందరూ నమస్తే. నేను పెంకలగుంట హై స్కూల్ హెడ్ మాస్టర్. మా పాఠశాలలో అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే సునీత అనే 10th class అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి 9th class నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులరు. నెలకి 4 రోజులు 5 రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు, వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెడ్యూ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేసి ఉన్నారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం ఆమె పెంచిన అమ్మమ్మ కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఎలా అంటే ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టేదేమో నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. 10th class చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా సుహాసిని పాఠశాలకే చాలా కష్టసాధ్యమైన విషయము. ఇది సార్ ఆ పాప సంబంధించి.